ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి కదా సార్, ఏ పార్టీ వస్తుంది అధికారంలోకి?
ysrcp
ఎందుకు వైసీపీ వస్తుంది అంటున్నారు?
చేస్తున్నాడు కదా అన్న జగన్, ఎవరు చేయలేరు, ఏం చేయలేరు. ఎన్నో ఎవరైనా
కానీ ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ ఉంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద.
తీసుకుంటున్నారుగా, తీసుకోవాల్సింది తీసుకుంటున్నారుగా.
కానీ అవి ఇచ్చేవి కూడా కొంతమందికి మాత్రమే వస్తున్నాయి, అది కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకే అంటున్నారు.
లేదు, అదంతా రూమర్స్ అంతే. అంటే అలా కాదన్నా, ఇప్పుడు జనసేన, tdp, ysrcp అని కాదు, రాజశేఖర్ రెడ్డి తెలుసుగా ysrcp, ఆయన ద్వారా మేము ఇంకా జగన్కి, ఆయన చేయని చేయకపోని జగన్.
తెలుగుదేశం పార్టీ చేశారు వాళ్ళ నాన్నగారు చాలా చేశారు, ఓకే ఒప్పుకుంటారు, కానీ వాళ్ళ నాన్నకు తగ్గట్టు ఈయన చేశారని ఒప్పుకుంటున్నారా మీరు?
అసలు ఇతనికి పాలిటిక్స్ అది అసలు సమ్ అవసరమే లేదన్న. కాకపోతే పాలిటిక్స్ లోకి ఎందుకు వచ్చాడు? వాళ్ళ నాన్నగారు ఆశయాలు తీర్చడానికే కదా. అక్కడ చేయడానికి
ఆయన ఇంతకుముందు బిజినెస్ చేసుకునేవారు కదా, అంటే బిజినెస్ లాగా ఆలోచిస్తున్నాడా పాలిటిక్స్ లో కూడా?
పాలిటిక్స్ బిజినెస్ లో ఆలోచించాలిగా, మరి డెవలప్ చేయాలంటే బిజినెస్గా డెవలప్
ఈ ఫైవ్ ఇయర్స్ లో ఏం డెవలప్ చేశారు?
చేస్తున్నా. ఇంకా రాష్ట్రం అప్పుల్లో ఉందన్న, అవి తీర్చాలా ఇంకా. మరి అమ్మఒడి గిమ్మఒడి అని వేస్తున్నాడు కదా. అంటే నేనేమన్నా అంటే తీసుకుంటున్నారు, తీసుకున్న వాళ్ళు అనొద్దు అలాగా ఏం చేసాడు అని. రూపాయి కూడా తీసుకోలేనోడు అనండి అలాగా.
జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీరు ఏమైనా లబ్ధి పొందినారా?
ఆడు అడగమన్నాడు అది.
చెప్పండి, మామూలుగా అందరికీ వస్తే సంక్షేమ పథకాలు అందరూ తీసుకుంటున్నారు అంటున్నారు కదా, మరి మీరు కానీ ఏమైనా తీసుకున్నారా?
నేను ఏపీలో లేను కదన్నా తీసుకోవడానికి.
కుటుంబానికైనా అందుతున్నాయా? కుటుంబానికి కుటుంబానికి అందుతున్నాయా అక్కడ?
అందుతున్నాయి కదా, అందుతున్నాయి.
మరి వైఎస్ షర్మిల గారి ఎంట్రీతో ఏ పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది ఆంధ్రాలో?
ఎంట్రీతోనా ఆవిడ రాజకీయాల్లో అంటే అన్నని అన్నకి దూరం అయితే ఆవిడకే నష్టం కదా. ఇప్పుడు ఫ్యామిలీ అన్న వాళ్ళిద్దరు, ఒక చిన్న పాలిటిక్స్ వాళ్ళిద్దరిని విడగొడుతుందంటే అది వేస్ట్ అసలు.
మరి ప్రజలు ఎవరి వైపు ఉంటారు? ఇద్దరు రాజశేఖర రెడ్డి గారి పిల్లలే కదా, ప్రజలు ఎవరి వైపు ఎక్కువ ఉంటారు అంటున్నారు?
సిక్స్టీ పర్సెంట్ జగన్ అన్న. జగన్ అసలు టచ్ చేయలేడు ఆవిడ.
ఇప్పుడు షర్మిల గారి ఎంట్రీతో ఎలా ఉండొచ్చు మరి?
షర్మిల గారి ఎంట్రీ ఎవరికి? tdp కి సపోర్ట్ ఇస్తానా?
కాదు, ఆమె కాంగ్రెస్ కదా.
అసలు ఏపీలో కాంగ్రెస్ అనేది ఉండదు. ఆ షర్మిల కాదు కదా, జగనే మళ్ళీ.
ఒకప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంకే జగన్కి వెళ్ళిందన్న ysrcp కి, ఆ ఓట్ బ్యాంక్ అంతా మళ్ళీ కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందా అని.
ఎవరు? లేదు, కాంగ్రెస్ అసలు ఏపీలో రాదన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాదు.
మరి pawan kalyan pawan kalyan చంద్రబాబు పొత్తు గురించి ఏమంటారు?
కొడతారు. పొత్తు గురించి ఏమంటారంటే కలిసారు, ఒక ఒక పవర్ లో ఉన్న వ్యక్తిని దించడం కోసం ఇద్దరు పవర్ లేని వాళ్ళు కలిసారు అనుకుంటా.
ఓవరాల్ గా అయితే జగన్ వస్తారంటారు మరి.
జగన్ ఏపీలో.
ఓకే, thanks.